భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అసెంబ్లీలో జరిగిన బడ్జెట్ సమావేశాలలో కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా చేస్తున్న కృషిని వివరించారు. కొత్తగూడెం కార్పొరేషన్ ఏర్పాటు శుభ పరిణామమని, నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి, పరిశ్రమల విస్తరణకు అవకాశం ఉంటుందని తెలిపారు. కార్పొరేషన్ ఏర్పాటుతో తక్షణం 300 కోట్ల నిధులు రానున్నాయని వివరించారు. అమృత పథకం ద్వారా మంచినీటి పథకాలకు కొత్తగూడెం 120 కోట్లు, పాల్వంచకు 50 కోట్లు నిధులు మంజూరు అయ్యాయన్నారు. కొత్తగూడెంలో మంత్రి తుమ్మల సూచనలతో ఎర్త్ యూనివర్సిటీకి 100 కోట్లు రానున్నాయని, కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ ప్రారంభానికి ప్రభుత్వం ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. 450 కోట్లతో కొత్తగూడెం రింగ్ రోడ్డుకు డిపిఆర్, కొత్తగూడెం, పాల్వంచ విస్తరణకు మార్గం సుగమం అయిందన్నారు. 152 కోట్లతో కేంద్ర సేతు బంధు పథకం ద్వారా బైపాస్లో ఫ్లైఓవర్ పనులు ప్రారంభించినట్లు తెలిపారు. సీతారామ ప్రాజెక్ట్ లేదా కిన్నెరసాని బ్యాక్వాటర్ ద్వారా నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు సాగునీటిని అందించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. సింగరేణి ద్వారా ఎన్జీ రోడ్లో ఆధునిక shopping complex, multiplex, IT hub నిర్మాణాలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఇంటిగ్రేటెడ్ పాఠశాల, Singareni model school, Singareni women's కళాశాలలో నూతన పీజీ కోర్సులను ప్రారంభం కానున్నాయని, IT polytechnic కళాశాల ఆధునీకరణ, కొత్తగూడెం జూనియర్ కళాశాలకు 3.90 కోట్లు మంజూరు అయ్యాయన్నారు. కొత్తగూడెం, పాల్వంచ ఆసుపత్రుల్లో ఎంఆర్ఐ, సిటీ స్కాన్, లిఫ్ట్ల మంజూరు అయ్యాయని వివరించారు. రాష్ట్రంలోనే అతిపెద్ద జూపార్క్ ఏర్పాటుకు కృషి చేస్తున్నానని, కొత్తగూడెంలో 250 ఎకరాల్లో జూపార్క్ ఏర్పాటుకు ప్రభుత్వ అంగీకారం, కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతున్నట్లు తెలిపారు.
750 కోట్లు మన రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కాబట్టి దాదాపు సగం మనకు వస్తుంది అనుకుంటున్నాం. అంటే బడ్జెట్ శాంక్షన్ 750 కోట్లు. మూడు కార్పొరేషన్లు, మహబూబ్ నగర్, మంచిర్యాల, కొత్తగూడెం, మూడు కార్పొరేషన్లు విడగొడితే 250. కొద్దిగా మరి మనకి ఏమన్నా అదనంగా ఇస్తే 300 అయితే, లేకపోతే మినిమం 250 కోట్లు మినిమం కార్పొరేషన్ లెక్క. మనకు రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కాబట్టి. మంచినీళ్ళది ఒకటి కూడా పట్టణంలో 120 కోట్లు ఇక్కడ వచ్చింది. మన పాల్వంచి వస్తుంది కదా, పాల్వంచికి ఒక 50 కోట్లు. ఎడ్యుకేషన్ సంబంధించి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ పేరుతో మనకు ఒక 25 ఎకరాల స్థలం చూపెట్టాము. 200 కోట్లతో పూర్తి స్థాయి పాఠశాల కూడా వస్తూ ఉంది. అలాగే సింగరేణి ఆధ్వర్యంలో దీన్ని మోడల్ స్కూల్గా, సింగరేణి మన పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న దాన్ని మోడల్ స్కూల్గా వాళ్ళు ప్రణాళిక తయారు చేస్తున్నారు. నా సహకారం కూడా అడిగారు. అలాగే మన సింగరేణి ఉమెన్స్ కాలేజీలో ఎంబీఏ, ఆ తర్వాత బీబీఏ, ఇంకోటి బీసీఏ, ఈ మూడు కోర్సులు కూడా తిరిగి అక్కడ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన ఐటీఐకి సంబంధించి సరే, అది మీరు కూడా తెలుసు మీకు, అది పెద్ద స్కీమ్ ఒకటి వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు సిఎస్ఆర్ పాలసీస్ నుంచి. ఇది ఇండస్ట్రీస్ పైన వాళ్ళు బహుశా అతను అనుకుంటా సరే వాళ్ళు. ఇది టాటా దాని నుంచి కూడా ఐటీఐ కూడా బాగానే దాని పూర్తి స్థాయి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆధునిక ఐటీఐగా తయారవుతూ ఉంది. పాలిటెక్నిక్ సంబంధించి కూడా ఆ బిల్డింగ్స్ అన్ని కూడా రెనోవేషన్కి అది కూడా మంజూరు చేపిస్తున్నాను. అది ఐటీడీఏ, ఐటీఐ. అది మా ఇళ్ళ దగ్గర ఒకటి లెఫ్ట్ వింగ్ కింద శాంక్షన్ ఖాళీ పడి ఉంది, ఫ్యాకల్టీ కావాలి, అది కూడా అవుతుంది. సో స్కూల్స్, అలాగే కాలేజెస్, ఆ తర్వాత కాలేజెస్ సంబంధించి ఇప్పుడు మన జూనియర్ కాలేజ్
కొత్తగూడెం.
కొత్తగూడెం జూనియర్ ముందు ఒకటే ట్రిప్పులు అయిపోద్దామని చెప్పారు పై వాళ్ళు. నేను అది కొంత ఇది కొంత అడిగా పాలు వచ్చింది, ఏదన్నా ఒకటి పెట్టండి సార్ అన్నారు. ఇది బాగాలేదు మరి 3.5 కోట్లతో, మీరంతా చదివింది ఎక్కడైనా 3.5 కోట్లతో మొత్తం కొత్త బిల్డింగ్లు వచ్చారు. డిగ్రీ కాలేజీలకు సంబంధించి దానికి కూడా ప్రణాళిక తయారైంది. ఆ అమౌంట్ ఎంత, దానికో 4 కోట్లు, దీనికో 4 కోట్లు పాల్వంచి డిగ్రీకి అది కూడా వస్తుంది. అంటే ఎడ్యుకేషన్ సంబంధించి. తర్వాత జూనియర్ కాలేజ్ సుజాత నగర్లో పర్మిషన్ వచ్చింది, ఇప్పుడు ఫ్యాకల్టీ అవన్నీ ఏర్పాటు చేసుకోవాలి. దానికి ఒక 74 కోట్లు ప్రాథమికంగా శాంక్షన్ ఇచ్చారు. హెల్త్కి సంబంధించి హెల్త్ మీ అందరికీ తెలుసు, డయాలసిస్ అంతకుముందు చాలా ఇబ్బంది జరిగింది మనకి. ఫస్ట్ ఒక 5 ఉండేవి, ఇప్పుడు కొత్తగూడెం 15 అయినాయా,
15, ఇంకా 5 వస్తున్నాయి. అక్కడ 15 తెచ్చాము, ఇంకా 5
10, ఇంకో 5 వస్తాయి. 10 ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసింది, 10 ఆల్రెడీ 20 ఇప్పుడు నడుస్తున్నాయి, ఇంకొక 5 ప్రయత్నం చేస్తున్నాను.
నడుస్తుంది.
ఇరిగేషన్కి సంబంధించి టోటల్గా ప్లాన్ చేపిస్తున్నా. అయితే Sitaram project, next Kinnerasani back water, Kinnerasani back water అంటే మైలారం లాంటివి కూడా కవర్ అయ్యే విధంగా. ఒకవేళ ఏది కవర్ కాలేదనుకోండి, మోటార్లు ఐటీడీఏ ద్వారా మోటార్లు కింద మన ప్రాంతంలో మన నియోజకవర్గంలో ఒక్క ఎకరం కూడా ఖాళీ లేకుండా నీరు పడకుండా అది కూడా అగ్రికల్చర్. తర్వాత ఫారెస్ట్ ఇందాక ఇది ఇంపార్టెంట్ రాయండి, దీన్ని మళ్ళీ ఫోకస్ పెట్టండి బాగా. జూ పార్క్ది మొన్న కృష్ణ గారు నా దగ్గరికి, నేను చూడాలి, నా పక్క వచ్చి కూర్చుని మీకేం కావాలి అని అడిగాడు. నేను రోజు మాట్లాడుతున్నా కదా టూరిజం మీద, మీకు బోటు రెండు బోట్లు ఇస్తే సరిపోతాయి అన్నారు. మాకు బోట్లు ఉన్నాయి, మాకు జూ పార్క్ కావాలని చెప్పారు. జూ పార్క్ అంటే ఇప్పుడు పెద్ద అమౌంట్ కదా అంటే ఏదో ఒకటి మీరు చేయండి. ఇప్పుడు కూడా మాట్లాడా, డిఎఫ్ఓ కృష్ణగౌడ్ గారితో కూడా మాట్లాడా. ఆల్రెడీ ప్రతిపాదన పోయింది ఢిల్లీకి, నా దాన్ని ప్లాన్ అది మీరు ఫెన్సింగ్ వరకు శాంక్షన్ చేయించండి, మిగిలిన చేద్దాం అన్నాడు ఆయన. సరే అంటే ఫెన్సింగ్ ఒక 50 కోట్లు అవసరం అవుతుంది అన్నాడు. సరే ఏదో పద్ధతుల్లో జూ పార్క్ కూడా వస్తుంది, ప్రయత్నం చేస్తున్నాం.